అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగా ప్రతి నెల కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి నెల మహిళలందరికీ కూడా 1500 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఈ హామీ ప్రకారం ఆయన ఏంటంటే ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయల పథకాన్ని విడుదల చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు వేస్తారన్న విషయాన్ని అయితే ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది లాస్ట్ వరకు చూడట్లేదు, దయచేసి లాస్ట్ వరకు చూసి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఒక్కో మహిళకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఈ యొక్క పథకాన్ని సంక్రాంతి తర్వాత నుంచి కూడా మహిళలకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రతి నెల కూడా, అంటే సంక్రాంతి తర్వాత జన్మభూమి కార్యక్రమం అయితే ఉంటుంది. ఈ జన్మభూమి కార్యక్రమంలో మహిళలకు సంబంధించి యొక్క డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి యొక్క పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఇది చాలా చిన్న వీడియో, తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ని మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.